శివ అరుణాచల శివ అరుణాచల. ఒకసారి అరుణాచల ఆలయ ప్రాంగణంలో ఇద్దరు పిల్లలు ఆడుకుంటుండగా వారి దృష్టి అరుణాచల ఆలయం సన్నిధిలోని హుండీపై పడింది. ఆ పిల్లలిద్దరూ హుండీలోని పైసల్ని ఎవరూ లేనప్పుడు సన్నని రేకుతో లాగి తీయటం ప్రారంభించారు. అందులో ఒకడు, ఒరే ఎవరన్నా చూస్తారేమో చూడరా అన్నాడు. రెండోవాడు చుట్టూ చూసి, అరుణాచలేశ్వరుడు ఇంతేసి గుడ్లు వేసుకుని చూస్తున్నాడ్రా అన్నాడు. ఇద్దరు అరుణాచలునికి ఎదురుగా నిలబడి, మా దొంగతనం బయటపడకుండా చూసే బాధ్యత నీదే, అందుకు పటిక బెల్లంలో మూడవ వంతు మీకు ఇస్తాము, ముగ్గురం సమానంగా తీసుకుందాం, ఇది మన ఒడంబడిక అని అన్నారు. ఇలా ప్రతిరోజు పటిక బెల్లం అరుణాచలునికి పెడుతున్నారు. ఆశ్చర్యంగా శివుని ముందు పెడుతున్న పటిక బెల్లం మాయమవుతుంది. ఒకరోజు ఆలయ పూజారి ఈ ఇద్దరు పిల్లల్ని పట్టుకుని ఆలయ అధికారికి అప్పగించాడు. వీళ్ళిద్దరూ ఎనిమిదేండ్ల వయసు ఉన్న పిల్లలు, వీళ్లను ఎలా శిక్షించాలి అని, అరే ఈ పిల్లలు, మీరు ఇద్దరు అంతరాలయంలోకి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి, ఇదే మీ శిక్ష అన్నాడు. పిల్లలు ఇద్దరు ప్రదక్షిణాలు చేయడం ప్రారంభించారు. ఆలయ పూజారి, అధికారి దూరంగా కూర్చొని పిల్లల ప్రదక్షిణాలు చూస్తున్నారు వినోదంగా. ఇంతలో పూజారి, అధికారి ఒక్కసారిగా త్రుళ్ళిపడ్డారు. పరిశీలించి పిల్లల్ని మరొకసారి చూశారు. ఆ ఇద్దరి పిల్లలతో పాటు మూడవ పిల్లవాడు ప్రదక్షిణ చేయడం చూశారు. మూడవ పిల్లవాడు మెరిసిపోతున్నాడు, మళ్లీ మాయమవుతున్నాడు మాటిమాటికి. ఇది గమనించి అధికారి మెల్లగా పిల్లల్ని సమీపించి మూడవ పిల్లవాడిని గట్టిగా వాటేసుకున్నాడు. అద్భుతం! మూడవ పిల్లవాడు కాంతిరేఖగా మారి గర్భాలయంలోకి వెళ్ళి మాయమైపోయాడు. ఆ అధికారి పిల్లల్ని బుజ్జగిస్తూ అసలేం జరిగింది అని అడిగాడు. పిల్లలు అరుణాచలేశ్వరుని వాటా గురించి చెప్పారు. అది విని వారు ఆశ్చర్యం, ఆనందంలో మునిగిపోయారు. అరుణాచలేశ్వరుడు దొంగ పటిక బెల్లం మూడవ వంతు తిన్నాడు కదా, అందుకని పరమేశ్వరుడు వారితో ప్రదక్షిణ చేస్తున్నాడన్నమాట. సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు కూడా వారితో వాటా పంచుకున్నందుకు శిక్ష అనుభవించాడన్నమాట. ఆలయంలో సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు ఉన్నాడు అనటానికి ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి? నిష్కల్మ ప్రేమకు, నిర్మల భక్తికి అరుణాచలేశ్వరుడు ఎప్పుడూ బందీయే. అరుణాచలుడు కాంతి రూపంలో ఉంటాడని, ఇది అగ్నిలింగమని శాస్త్రవచనం. అరుణాచల పరిసర ప్రాంతాలలో మరియు కొండపైన అరుణాచలుడు కాంతి రూపంలో, కాంతి స్తంభం రూపంలో భక్తులను అనుగ్రహించిన సంఘటనలు అనేకం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలతో మరో వీడియోలో కలుద్దాం.
అవును, పని చేసుకున్న వాళ్ళు.
ఇదే ఇవ్వదు కానీ అలసిపోతున్నారు.
छुट्टी में वो।